నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీజేపీ పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి వెంకటస్వామి కాకా కుటుంబం గురించి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ వివేక కుటుంబం ప్రజలకు ఏం చేసిందని మాట్లాడడం జరిగింది. కాకా కుటుంబం గత 70 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు ఆ సేవలన్నీ చూడడానికి నువ్వు ఈ ప్రాంతంలో లేవు అని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు సోతుకు సుదర్శన్ అన్నారు.
కుటుంబం కావచ్చు, మరి కుటుంబం చిన్న స్థాయిలో ఉన్నోళ్ళు భర్త చేస్తే మరి కుటుంబం గడవడం కష్టమైతే అని చెప్పేసి కుట్టు మిషన్ కేంద్రాలు పెట్టి మరి వాళ్ళకు శిక్షణ ఇచ్చి ఇంటికో కుట్టు మిషన్ చొప్పున వాళ్ళకు 3000 మందికి ఈ కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది పార్లమెంట్ స్థాయిలో. అది ఒక్కటే కాకుండా బోర్వెల్స్ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతంలో గల్లీ గల్లీకి బోర్వెల్స్ చేసి వాటికి ట్యాంకులు కట్టించి ఇంటింటికి నీళ్లు పోయేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అదొక్కటే కాదు, మందమర్రి ప్రాంతానికి నీళ్లు గోదావరి వాటి రానప్పుడు సింగరేణి జీఎం గారితో మాట్లాడి సింగరేణి ఫైన్ లైన్ మైన్ నుంచి ట్యాంకర్లు పెట్టి బెల్లంపల్లికి 5 ట్యాంకర్లు, కాసిపేట మండలంలో ఉన్నటువంటి కాసిపేటలో 3 ట్యాంకర్లు, మందమర్రికి 6 ట్యాంకర్లు, మరి రామకృష్ణపూర్కు 4 ట్యాంకర్లు, ఈ ట్యాంకర్లను సొంత పైసలతో పెట్టి ఇంటింటికి నీళ్లు పోయడం జరిగింది. ఈ రోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఆ ఓపిక ఉంటే మందమర్రికి రాండి, ఏ గల్లీలో నిలబడ్డా కూడా మరి వెంకటస్వామి కుటుంబం ఏం పనులు చేసిందని చెప్తా ఉంటారు. అదొకటి. అంతేకాకుండా మీరు ఇంకోటి మాట్లాడుతున్నారు, వెంకటస్వామి కుటుంబం అంటే కాకా గారు చేసిన పనులు ఆషామాషి పనులు కాదు. గోదావరి కానీ పోవాలంటే ట్రైన్లో పోవాల్సిన పరిస్థితి ఉండే, లేకపోతే వెహికల్ పట్టుకొని నీకు మోటార్ సైకిల్ పట్టుకొని పోయి పడవలు వేసుకొని అవతలకి నడిచిపోయేటువంటి పరిస్థితి ఉండే. గోదావరి బ్రిడ్జ్ ఎవరు వేసిండ్రు మీకు తెలుసా? తెలియకపోతే తెలుసుకోండి, వెంకటస్వామి కాకా గారు వేయించిండ్రు. అదొక్కటే కాదు, మంచిర్యాలలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ వేయించిండ్రు వెంకటస్వామి కాకా వేయించిండ్రు. రాళ్ళవాగు దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎవరు వేయించిండ్రు? వెంకటస్వామి కాకా వేయించిండ్రు. మరి రాయపట్నం దగ్గర వేసినప్పుడు బ్రిడ్జ్ ఎవరు వేయించిండ్రు? వెంకటస్వామి కాకా వేయించిండ్రు. మంచిర్యాల నుంచి బ్రిడ్జ్ గోదావరి నుంచి బెల్లంపల్లి వరకు గోదావరి నీటి పైప్ లైన్ లేపించి మొట్టమొదటిసారిగా గోదావరి నీళ్ళు అందించింది ఎవరు? వెంకటస్వామి కాకా చేసిండ్రు. మరి సింగరేణి కార్మికులకు 500 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులు రద్దు చేయించినటువంటి ఘనత ఎవరిది? కాకాది కాదా? ఇంకా చెప్పాలా? నేను చెప్తే మరి ఇక్కడ పాత్రికేయులు ఇవన్నీ తీసుకునే టైం ఉంటుందా? మీకు తినే ఓపిక ఉంటుందా? ఇవన్నీ మాట్లాడేందుకు మీకు ఇంకొక విషయం చెప్తున్నారు, ఒక దళిత కుటుంబం అంటే చీప్ అయినారే మీకు? దళితుల్ని పట్టుకొని వీళ్ళు ఇక్కడ ఎందుకు చేయాలి, అక్కడ ఎందుకు చేయాలి, హైదరాబాద్ వెళ్ళిపోవాలి, ఇక్కడ వెళ్ళిపోవాలి. మరి తండ్రి ఒక కులం చేసుకున్నారు, కొడుకు ఇంకో కులం చేసుకున్నారు. నీకన్నా మానవత్వం ఉన్నదా? నీకు మాట్లాడే పద్ధతే నాదేమన్నా? తెలుగుని మాట్లాడుతున్నావా నువ్వు? ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతావా నువ్వు? నువ్వు చదువుకున్న వ్యక్తివేనా? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు జనం దగ్గరికి పోతే అగ్రవర్ణాలు, నువ్వు అగ్రవర్ణాలు అయి ఉండి దళితుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నావు. నువ్వు నీ కుటుంబంలో లేరా? నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ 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 క్యాస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళు దళితులను పెళ్లి చేసుకున్న వాళ్ళు లేరా? వాళ్ళని చూపెట్టమంటావా? వాళ్ళు ఏం చెప్తావు? ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతావా? ఊరు నుంచి వెళ్ళగొడతావా? వాళ్ళని చంపేస్తావా? నీ దాంట్లో నీది చక్కగా ఉన్నది కానీ ఇంకోటి చెప్తున్నావా? పెట్టిపోసింది లేదు కానీ పేయంత ఉరికింది అనేది శాస్త్రం ఉన్నది. ఇండస్ట్రీలు ఇక్కడ కడతలేరని చెప్తున్నావు. ఇండస్ట్రీలు ఎక్కడ కట్టాలనే? ఇండస్ట్రీలు ఎక్కడ బొగ్గు బావిలకు పోయి నాట్లెత్తే వరి పడుతుందా? వరిలోకి పోయి బొగ్గు బావిలు ఎత్తే బొగ్గు వస్తుందా? అది ఎక్కడ రావాలన్నా ఇండస్ట్రీలు అక్కడనే పెడతారు. మరి నువ్వెందుకు చేయలేదు? వేరే దేశాలలో పోయి, వేరే అమెరికాలకు పోయి, ఇంకా స్టేట్లు ఇంకెక్కడెక్కడికి పోయి కోట్ల కోట్లు వందల కోట్లు సంపాదించుకొచ్చినావు. మరి లోకల్లో పుట్టి పెట్టినటువంటి పెద్ద మనిషివి, నీకు ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి పెద్ద మనిషివి, నువ్వెందుకు ఇక్కడ మనుషుల్లో కావచ్చు చుట్టుపక్కల వాళ్ళు పెడతలేము? ఎవరికి దానం చేసింది లేదు, ఎవరికి పెట్టిపోతలు చేసింది లేదు, కార్యకర్తలను ఆదుకునేది లేదు. నువ్వు ఏందో పెద్ద పట్టుకొని ఒక సాధువు లెక్క బట్టలు వేసుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతా అంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. దళితుల పట్ల అసభ్యంగా మాట్లాడినా వివేకన్న కుటుంబం కానీ వెంకటస్వామి కాక కుటుంబం వాళ్ళ కోసం మాట్లాడితే నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది. నీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. నేను ఒక్కడే చెప్తా ఉన్నాను, పోలీస్ స్టేషన్ ముందు రేపు పోయి కూర్చుంటాం. నీ మీద అట్రాసిటీ కేసు పెట్టాలి. ఒక దళిత కుటుంబానికి వాళ్ళని వాళ్ళేం చేసుకున్నారు వీళ్ళేం చేసుకున్నారు మాట్లాడుతున్నాం. నీ ఇంటి గురించి మేము మాట్లాడినామా? నీ కులం గురించి మేము మాట్లాడినామా? నీ కుటుంబ సభ్యుల కోసం మేము మాట్లాడినామా? ఎప్పుడైనా సభ్యతగా మాట్లాడి నేర్చుకుంటే రాజకీయం పనిచేస్తుంది. ఓడిపోయే పరిస్థితి ఉండి భయపడి ఓడిపోతాను ఉత్సవపోసుకొని నువ్వు ఇవన్నీ మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. వెంకటస్వామి కాక కుటుంబం 70 సంవత్సరాల నుంచి సేవ చేసుడు ఒక్కటే కాదు. ఇంకొక విషయం చెప్తా రఘునాథ్ గారు, హైదరాబాద్లో ఉన్నటువంటి బీదల కోసం కానీ, పండ్లు అమ్ముకునే వాళ్ళు కానీ, గుడిసెల లెక్క ఉండడానికి నీడలేని వాళ్ళ కోసం 75,000 మంది కోసం పోరాటం చేసి కాకా వెంకటస్వామి గారు తుపాకీ తూటాలు బాడీలో దిగినప్పటికి కూడా రక్తం జిల్తా ఉంటే కూడా పోరాటం చేసి సాధించి 75,000 మందికి ఇండ్లు ఇప్పించినటువంటి ఘనత కాక. ఈరోజు గడ్డం వెంకటస్వామి అనేటువంటి పేరు వాళ్ళు ప్రేమతోని గుడిసెల వెంకటస్వామి అని పెట్టుకున్నారు. అది నీ కంటికి కనబడతలేదా? తెలిసి తెలియక మాట్లాడితే పిచ్చి పిచ్చి వాళ్ళ కోసం మాట్లాడు. మీ దాంట్లోనే మీకు సైక్యత లేదు. మీరు ఆయన ఇక్కడ చేయొద్దు, వేరే కాడే పోటీ చేయాలి. ఎక్కడ పోటీ చేసినా ఆయన గెలుస్తాడు, ఇక్కడ కాదు. నువ్వు ఏ దేన్నైనా జనరల్ దాంట్లో పెట్టు, ఎక్కడైనా.